ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. శంకరాపురానికి కొత్తగా వచ్చిన టీచర్ శేఖర్ కొద్ది కాలంలోనే పిల్లల్ని, గ్రామ ప్రజలని గ్రహించాడు. పిల్లల తెలివితేటల్లో పర్వాలేదు, కానీ వాళ్ళకి ఇంటి దగ్గర పుస్తకం తీసే అలవాటు లేదని, ఇంటి దగ్గర చదవరని గ్రహించాడు. పిల్లలెప్పుడూ టీవీ చూడటంతోనే గడిపేస్తున్నారు. అందరూ గుంపుగా చేరి టీవీ చూస్తూ కాలక్షేపం చేస్తున్నారు. టీవీ చూడడం కంటికి మంచిది కాదు. ఈ వయసులో టీవీ చూస్తే చదువులో వెనకబడిపోతారని, ఇంటి వద్ద చదువుకోవాలని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ పిల్లల్లో మార్పు రాలేదు. పిల్లల్లో మార్పు తీసుకురావాలని ఒక పథకం తయారు చేసుకున్నాడు శేఖర్. ముందుగా పిల్లల్ని టీవీ నుంచి దృష్టి మళ్లించాలి, తర్వాత చదువు సంగతి చూడొచ్చని నిర్ణయించుకున్నాడు. సాయంత్రం వరకు బడిలోనే ఆటలు తనే ఆడించేవాడు. రోజుకో కొత్త రకం ఆట ఆడించాడు. కొత్త కొత్త ఆటలు నేర్పించాడు. క్రమేపీ పిల్లలు శేఖర్కి చేరువయ్యారు. టీవీ చూడడం తగ్గించారు. శేఖర్ కోరుకున్నది కూడా అదే. పిల్లల్ని ఆటల నుండి శేఖర్ చీకటి పడగానే కథలతో ఆకట్టుకున్నాడు. సాహసగాథలు, రాజుల కథలు, దొంగల కథలు, నీతి కథలు, ఇలా రకరకాల కథలతో చిన్నారులు శేఖర్కి పూర్తిగా దగ్గరయ్యారు. పిల్లల కథల పుస్తకాలను వారికి అందుబాటులో ఉంచాడు. వారిలో పఠనాసక్తిని పెంచాడు. స్కూల్లో ఉన్న కథల పుస్తకాలను వారికి అందించాడు. ఈ క్రమంలో పిల్లలు పూర్తిగా టీవీని మర్చిపోయారు. శేఖర్ ఆనందించాడు. అదే సమయంలో కథల నుండి వారి దృష్టిని పాఠ్యపుస్తకాలపై మళ్లించాడు. అందరికీ చదువుపై ఆసక్తి పెరిగింది. ఇంటి వద్ద చదువుకోవడం ప్రారంభించారు. పిల్లల్లో వచ్చిన మార్పును చూసి గ్రామస్తులు శేఖర్ని అభినందించారు. ఓ సభ ఏర్పాటు చేసి శేఖర్ని సన్మానించారు. సభలో శేఖర్ మాట్లాడుతూ, మీరు అందిస్తున్న అభినందనలు నేను స్వీకరించలేకపోతున్నాను. నాకు మీరంతా కలిసి ఓ మాటిస్తే అప్పుడు అందుకుంటాను మీ అభినందనలు అనడంతో మీరు చెప్పినట్లే చేస్తామన్నారు ముక్తకంఠంతో. చదువురాని పెద్దలందరూ రాత్రిపూట పాఠశాలకి వస్తే చదువు నేర్పిస్తాను. అందుకు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నాయి. అందరూ తప్పకుండా రావాలి. నేటి నుండే ఆరంభించుకుందాం అన్నాడు శేఖర్. గ్రామస్తులు శేఖర్కిచ్చిన మాట ప్రకారం అందరూ అక్షరాస్యులుగా మారారు. శేఖర్ కల నెరవేరింది. గ్రామస్తుల్లో పిల్లల్లో వచ్చిన మార్పుకు శేఖర్ చాలా సంతోషించాడు. శ్రీమాత్రే నమః.